अबे हटा, चल अपना भी जा।
ఎంతవరకు చదువుకోవాలనుకుంటున్నావు నువ్వు? ఇంతకు
మంచిగా చదువుకొని మంచిగా జాబ్ వచ్చి మంచిగా సంపాదించాలన్న, సెటిల్ కావాలి.
సెటిల్ కావాలనుకున్నావు. సంపాదించి ఏమని చేస్తావు? ఇల్లు కడతావా?
మమ్మీ డాడీకి ఇస్తా, వాళ్ళే ఏమన్నా చేసుకొని ఇక అంతే.
అంతే అంతే, ఇంకేం లేదు. సో సూపర్ రా, మంచి ఆలోచన ఉంది. మరి ఇట్లా ఇప్పుడు స్కూళ్ళల్లో, కాలేజీలల్లో, స్కూళ్ళల్లో ప్రైవేట్ ఊర్లోనే చదివినా లేకుంటే బయట చదివినా అవుట్ అట్లా?
నేను ఈ ఊర్లోనే, ముష్పట్ల గ్రామం అనమాట. ఈ ఊర్లోనే ఒక ఏమంటారు సెకండ్ క్లాస్ ఫస్ట్ క్లాస్ వరకే చదివిన.
పదో తరగతి.
చదివి మళ్ళీ ఇక్కడ నుంచి మమ్మీ వాళ్ళు బొంబాయిలో ఉండే, వాళ్ళు నన్ను తీసుకెళ్ళి ఇక్కడ మోత్కూరు సాయి చైతన్య స్కూల్ ఉంటుంది, little flower school, LKG UKG మళ్ళీ ఫస్ట్ నుంచి చదివిన అన్న.
ఓకే. అవును.
హాస్టల్లో నేను చిన్నప్పటి నుంచి నర్సరీ నుంచి హాస్టల్ అనమాట.
Okay.
Nursery to second year వరకు చదువుకున్నా. చదివిన తర్వాత ఇక మమ్మీ వాళ్ళు ఉండి సిటీకి తీసుకెళ్ళారు. అక్కడ జాన్సన్ గ్రామర్ స్కూల్లో పెద్ద స్కూల్లో చేసినారు. అక్కడ ఫోర్త్ వరకు చదివిన. ఫోర్త్ ఎండింగ్లో గురుకులం ఎగ్జామ్ రాసిన, నాకు సీట్ వచ్చిందన్న అడ్డగూడూరు గ్రామంలో.
అంటే చాలా వరకు ఇక తిరిగితేనే ఉన్నావు.
తిరిగిన
మొత్తానికైతే హాస్టల్ జీవితం గడిపినావు.
హాస్టల్లో ఉన్న ఫిఫ్త్ టు
ఎట్లా ఉండేది ఫ్రెండ్షిప్ సర్కిల్? కొంతమంది మంచోళ్ళు ఉంటారు, కొంతమంది చెడ్డోళ్ళు ఉంటారు. ఎట్లా ఉంది నీకు?
ఉంటారు
ఎట్లా ఆ లైఫ్ ఎట్లా అనిపించింది?
కానీ మనం ఏ పర్పస్కి పోయినామో ఆ పర్పస్కే.
సో హాస్టల్లో ఉన్నప్పుడు ఒకసారి కూడా బాధ అట్లా మమ్మీ డాడీని మిస్ అవుతున్నాం, ఎంత పండుగకు వచ్చినా కూడా హాస్టల్కి పోయినామంటే ఆ ఫ్రెండ్స్ అక్కడిక్కడ పేరెంట్స్ వచ్చిపోతున్నా నీకు బాధ అనిపించేది కదా, మమ్మీ మా డాడీ ఇట్లా మిస్ అవుతున్నా అనుకున్నావా ప్రేమను?
అంటే ఫిఫ్త్లో సిక్స్త్లో ఉన్నప్పుడు అప్పుడు మనకేం తెలియదు కదా అన్న, మమ్మీ డాడీ కావాలని ఏడ్చే వాళ్ళము అట్లా ఇట్లా. కానీ నేను ఫిఫ్త్లో వెళ్ళినాక కూడా చాలా డేర్గా ఉన్నా, ఎందుకంటే అంత లేదనమాట.
మైండ్ ఓకే.
అట్లా మంచిగా ఉన్నా. ఇంకా వీళ్ళు సెకండ్ సాటర్డే వాళ్ళు పేరెంట్స్ వస్తారు కదన్న సెకండ్ సాటర్డే, అట్లా రాకపోయినా నేనేం ఫీల్ అవ్వకపోయేదాన్ని, డేర్గానే ఉండేది.
సో వాళ్ళని చూసి ఇన్స్పైర్ అయ్యేదాన్ని నేను చదువుకోవాలనేటట్టు.
అవును, మంచిగానే.
సో ఫ్రెండ్స్ కూడా మంచిగానే సహకరించారు. సో ఇట్లా హాస్టల్లో కూడా పాటలు పాడుతుంటే అంటున్నావు కదా, మళ్ళీ ఏ గ్రూప్ నువ్వు ఇప్పుడు తీసుకుంది?
బైపీసీ అన్న.
డాక్టర్ అవుతావు అయితే పేగులు కోసుడే. సరే, ఎట్లా అంటే డాక్టర్ అంటే ఎట్లా, ఏ విధంగా హాస్పిటల్ ఓన్గా పెట్టుకోవాలనుకుంటున్నావా, ఎట్లా వెళ్ళాలనుకుంటున్నావు ముందుకే?
అంత పెద్ద కోరిక ఏం లేదన్న నాకు. నేను చదువుకోవాలి, సెకండ్ ఇయర్ అయిపోయిన తర్వాత డిగ్రీ బీ ఫార్మసీ అది ఉంటుంది కదా, అట్లా వెళ్ళి అట్లా చేసుకుంటేనే ఇక్కడ సింగింగ్ చేసుకుంటా ఒక పెద్ద మెడికల్ షాప్ నా పేరు మీద నా సర్టిఫికేట్ మీద పెట్టుకోవాలనే పెద్ద కోరిక. ఆ పైసలు వాళ్ళకి తెచ్చి ఇవ్వడం, మమ్మీ వాళ్ళకి, వాళ్ళు ఏమన్నా చేసుకుని అట్లా సేవ్ అంతే.
సో సేవ చేస్తావు, పేదవాళ్ళకు సేవ చేయాలని ఆలోచన, చాలా మంచిగా గొప్ప ఆలోచన. చూసిరు కదా, అలా పిట్ట కొంచెం కూతగానం అన్నట్టు మళ్ళీ అది ఎప్పుడు చేస్తుందో ఏం చేస్తుందో కానీ మంచి మాటలు అయితే ముద్దుగా చెప్తున్నది. చదువుకొని అంట మంచిగా మెడికల్ షాప్ పెట్టంట, ఈ యొక్క అనారోగ్యం పాలైన వాళ్ళకి ఫ్రీగా కొంచెం సర్వీస్ చేస్తున్నట పేదోళ్ళకు. ఇక మనం కూడా బతుకుంటే ఆ పాటు తాతకు అవుతాం కాబట్టి తాత పట్టుకున్నప్పుడు అలా మెడికల్. సరే చెల్లె, మరి ఇంత ఇన్స్పైర్ అయినా అంటున్నావు, పెద్ద మెడికల్ షాప్ పెట్టుకోవాలనుకుంటున్నావు, పేదోళ్ళకి సాయం చేయాలనుకుంటున్నావు. కానీ ఈ రోజులలో పేదోళ్ళు గొప్పోళ్ళు అని లేకుండా ఊరికే పైసలు ఉన్నోళ్ళ కాడికి పైకమవుతున్నది, పైసలు లేనోడిని దెక్కుతూనే లేడు. మన పక్కన ఉన్నోళ్ళు, మన తిండి తిన్నోళ్ళు, మన దగ్గర పనిచేసిన వాళ్ళు ఇవాళ మన పక్కకు పోగానే వాళ్ళకి పైసలు రాగానే మనల్ని అసలు చూస్తూనే లేదంట. మళ్ళీ గట్లాంటి సమాజం మీద కూడా నువ్వు సమాజ అవగాహన కల్పిస్తావంట కాలేజీలల్లో బయట మీ నాయన చెప్పిండు, పన్ను చెప్పిండు, ఇట్లా మా కూతురు ఇట్లా అవగాహన కల్పిస్తుందని, ఇట్లా సమాజం మీద కూడా కల్పిస్తావంట. ఏం పాట పాడతావురా అట్లా? నాకు కూడా వినిపి రాదు. ఏం పాట వినిపిస్తావురా?
పాడతాన్న. డబ్బులున్నోడు గొప్పోడు సాంగ్ దా.
డబ్బులా? ఓహో, అంటే డబ్బులు ఉన్నోళ్ళు గొప్పలు, లేని వాళ్ళు పేదోళ్ళ? సరే పాట పాడు, పాడినాక మాట్లాడదాం. కానీ చూడురుల్లా ఎట్లాంటి పాటలు పాడుతుందో అవ్వతోడు.
డబ్బులున్నోడు గొప్పోడురా, నేడు లేనోడు పేదోడురా, నీ ముందు నీ మాటరా మనిషి, నా ముందు నా మాటరా. ఆస్తులంటాడు పాస్తులంటాడు, మట్టిలో కలిసే మనిషికి, గా మట్టిలో కలిసే మనిషికి. ఆస్తులంటాడు పాస్తులంటాడు, మట్టిలో కలిసే మనిషికి, గా మట్టిలో కలిసే మనిషికి. భూములంటాడు జాగులంటాడు, బూడిద పాలయ్యే దేహానికి, కాలి బూడిద పాలయ్యే దేహానికి. చచ్చిన నాడు చచ్చిన నాడు నీ ఒంటి మీద కట్టుబట్ట కూడా మిగలదురా. బంధాలు ఏడున్నాయో మనిషికి బంధుత్వం ఏడున్నదో, బంధాలు ఏడున్నాయో మనిషికి బంధుత్వం ఏడున్నదో. డబ్బులున్నోడు గొప్పోడురా, నేడు లేనోడు పేదోడురా, నీ ముందు నీ మాటరా మనిషి, నా ముందు నా మాటరా. ఆస్తులంటాడు పాస్తులంటాడు, మట్టిలో కలిసే మనిషికి, గా మట్టిలో కలిసే మనిషికి. భూములంటాడు జాగలంటాడు, బూడిద పాలయ్య దేహానికి, గా బూడిద పాలయ్య దేహానికి. చచ్చిన నాడు నీ ఒంటి మీద కట్టుబట్ట కూడా మిగలదురా. బంధాలు ఏడున్నాయో మనిషికి బంధుత్వం ఏడున్నదో, బంధాలు ఏడున్నాయో మనిషికి బంధుత్వం ఏడున్నదో. డబ్బులున్నోడు గొప్పోడురా, నేడు లేనోడు పేదోడురా, నేనోడు పేదోడురా.
మళ్ళీ నువ్వు డబ్బులు ఉన్నోళ్ళ లేనోళ్ళ? మీరు
పేదోళ్ళమే అన్న.
పేదోళ్ళేనా? అంటే డబ్బులు ఉన్నోళ్ళు అంటే అట్లా చేస్తున్నాను. కానీ ఆ డబ్బులు ఉన్న వాళ్ళ దాంట్లో కూడా కొంతమంది అహంకారం ఉంటుంది, కొంతమందికి నార్మల్గా సేవలు చేస్తుంటారు.
అవునన్న.
సో ఎటకేలకు మంచి అవగాహన పాట అయితే పాడినవరా. సో ఇట్లాంటి పాటలు అవగాహన కల్పిస్తుంటావు, మీ ఫ్రెండ్స్కి కల్పిస్తుంటావు. బయట కూడా స్టేజ్ ప్రోగ్రామ్కి ఒకటి కూడా పోలేను బయట.
స్టేజ్ ప్రోగ్రాం కంటే అన్న నేను బయట ఎవరికి గుర్తింపు లేను, అంటే పోయి పాడే ఎప్పుడు లేదు.
మీ డాడీ తీసుకపోలే స్టేజ్ నెంబడి హాస్టల్ ఉంది అంటున్నావు.
అంటే అప్పుడు డాడీకి సిపిఐ కమ్యూనిస్ట్ పార్టీ ఇట్లా చేసేది కదా, అప్పుడు పోయి పాడేదాన్ని ఒక పాట అట్లా చిన్నగా, అంతే, ఏం పాడకపోయేది.
అంతే. ఇప్పుడు అవకాశం ఇస్తే మళ్ళీ రికార్డింగ్స్ వస్తున్నావా?
ఏ సాంగ్ అయినా పాడతా, ఏ డాన్స్ అయినా చేస్తా, దుమ్ము దులుపుతా అన్న, ఆల్రౌండా.
దుమ్ము దులుపుతా అంటావు, తుపాకీ పేలుతా అంటావు, పేల్చుడే తగ్గేది అంతే. మంచిగా ఉంది, అవగాహన మంచిగా కల్పిస్తున్నావు. మరి ఇట్లా పాటలు పాడుకుంటా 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 అంటే నీకు ఎవరు ఇన్స్పిరేషన్? పాటలలో ఎవరు ఇన్స్పిరేషన్? ఎవరినైనా ఇన్స్పిరేషన్ తీసుకున్నావా?
అంటే సింగర్స్లలో నాన్న నేను ఎక్కువ మధుప్రియ సాంగ్సే పాడుతున్నా.
మధుప్రియ సాంగ్సా?
మధుప్రియ సాంగ్స్ పాడతా.
ఓకే. కలిసినావా ఎప్పుడన్నా మధుప్రియ కన్నా?
ఏమంటారు సింగర్ లేదన్న, సింగర్ రాంబాబు ఆయన సాంగ్స్ పాడతా.
సో అట్లా పాడుతూ ఉంటావు. సరేలా, ఫైనల్గా నువ్వేం చెప్పాలనుకుంటున్నావు? ఈ ఇంటర్వ్యూ ఇచ్చినందుకు ఎట్లా అనిపిస్తుంది, ఏ విధంగా అనిపిస్తుంది?
ఫస్ట్ ఇంటర్వ్యూ నాదే అన్న, ఇక్కడ మీ దగ్గర ఫస్ట్ ఫస్ట్ నేనే చేస్తున్నా.
Thank you.
నేను ఇంతవరకు కూడా ఏ ఇంటర్వ్యూ దగ్గరికి వెళ్ళలేదు, ఎవరిని పిలవలేదు కూడా. చాలా మంచిగా అనిపిస్తుంది అన్న. మీ సపోర్ట్ కూడా మాకు ఉండాలని చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అన్న.
ఇరికిచ్చిరా? సరే. సో చూసిరు కదుల్లా, ఇంకేమైనా చెప్తా
ఇంకొక లాస్ట్ సాంగ్ జర్ర జర్రయాది నుంచి
ఉందా? ఏం పాట? సో చెల్లని ఇంటర్వ్యూ కదా, ఇట్లాంటి ఆనిముత్యాలు ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది కళాకారులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేద్దాం. అందరికీ కూడా నిజాయితీ గల కళాకారులను గుర్తిద్దాం, నిజాయితీ గల కళాకారులకు వేదికలు అర్పిద్దామని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ చెల్లె, ఇక ముగించే ముందు ఒక మంచి పాట, అంటే ఇక మంచం చేయమని ముందే చెప్పినావు, అమ్మ నాయనకు సంకేతం నువ్వు డైరెక్ట్గా చెప్పలేకుండా పాట ద్వారా చెప్పినావు.
అన్న
ఇప్పుడు ఒక ఆడపిల్ల ఇక పెళ్ళైనాక మంచం వచ్చినాక మీ ఆయన వచ్చినాక మళ్ళీ అత్తగారి ఇంట్లోకి పోయేటప్పుడు నాయన వాడినట వెనకట్ల పాటల, మీ నాయన నీకేం జాగ్రత్త చెప్పిండు? పెళ్ళైనాక ఎట్లా పోవాలని ఇప్పటి నుంచే జాగ్రత్తలు చెప్తుంటాడు కదా, ఎట్లా పోవాలి ఇట్లా పోవాలని చెప్పిండా? ఎట్లా చెప్పిండు?
చెప్తాను
పాట ద్వారా చెప్తావా? ఇక నువ్వు అవి మాట్లాడుకోవాలని లేవంటావు కదా.
ఒక్కసారి.
అదే పాడరా.
జర్రయాదిలా జర్రయాదులుంచుకోవే బిడ్డో, అడుగు పెడుతున్నదత్తోరిల్లు. జర్రయాదిలా జర్రయాదిలుంచుకోవే బిడ్డో, అడుగు పెడుతున్నదత్తోరిల్లు. జర్ర ఓపిక తెచ్చుకో బిడ్డో, అడ బతకాల నిండా నూరేళ్ళు. జర్ర ఓపిక తెచ్చుకో బిడ్డో, అడ బతకాల నిండా నూరేళ్ళు.
కెమెరా గట్టిగా
జర్రయాదిలా జర్రయాదిలుంచుకోవే బిడ్డో, అడ బతకాల నిండా నూరేళ్ళు.
కెమెరా.
జర్ర ఓపిక తెచ్చుకో బిడ్డో, అడ బతకాల నిండా నూరేళ్ళు. అమ్మ అయ్యల మీద అలిగినట్టు నువ్వు అత్తగారింటిలో అలగొద్దు బిడ్డా బిడ్డా.
ఓయ్
అమ్మ అయ్య మీద అలిగినట్టు నువ్వు అత్తగారింటిలో అలగొద్దు బిడ్డ. అత్తకెదురు నువ్వు చెప్పొద్దు బిడ్డ, మామకెదురు నువ్వు మల్లొద్దు బిడ్డో.
అది అత్తగారిల్లే బిడ్డో
అది అత్తగారిల్లే బిడ్డో, బతుకు కత్తి మీద సవు బిడ్డ. జర్ర యాదిలా జర్ర యాదిలా జర్ర యాదిలుంచుకోవే బిడ్డో, అడ బతకాలి నిండా నూరెళ్ళు.
గట్ల.
అట్లా చెప్తాడనమాట మీ నాయన. అట్లా చెప్తాడనమాట మీ నాయన. ముందస్తుగా జాగ్రత్తలు అన్నీ చెప్పి రెడీగా పెట్టిండు కదా.
మేము ఆడపిల్లలం కదా అన్న, అన్నీ ముందు జాగ్రత్త చెప్తూ ఉంటారు అనమాట.
అవును అవును. ఎందుకంటే ఆయన కూడా ఉద్యమాలలో తిరిగిండు, సమాజం చూసిండు కాబట్టి, కళాకారుల దాంట్లో తిరిగిండు కాబట్టి అన్ని బిడ్డ మా బిడ్డ కూడా ముందుకెళ్ళాలి, మంచిగా చేయాలని మా అమ్మ నాయన ఇద్దరు కళాకారులు కాబట్టి వాళ్ళ జీవితాలు వాళ్ళకి తెలుసు కాబట్టి చేస్తున్నారు. సరే.